యెమెన్కు చెందిన హూతీ తిరుగుబాటుదారులు తమ దేశ విమానాశ్రయ టెర్మినల్ సమీపంలో క్షిపణి దాడికి పాల్పడడంపై ఇజ్రాయెల్ తీవ్రంగా స్పందించింది. హూతీలు భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు హెచ్చరించారు. ఈసారి దాడులు మామూలుగా ఉండవని, బాంబుల మోతలు హోరెత్తుతాయని అన్నారు. ఈ మేరకు నెతన్యాహు తన వ్యక్తిగత ఎక్స్ ఖాతాలో ఓ వీడియో పోస్టు చేశారు. గతంలో ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ దాడులను హూతీలు గుర్తుపెట్టుకోవాలని చెప్పారు. హూతీ తిరుగుబాటుదారులు ఆదివారం ఉదయం ఇజ్రాయెల్ పైకి బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించారు. ఆ దేశంలోనే కీలకమైన బెన్ గురియన్ విమానాశ్రయ ప్రధాన టెర్మినల్ సమీపంలో క్షిపణి కూలిపోయింది. ఘటనా స్థలంలో దాదాపు ఇరవై ఐదు అడుగుల లోతైన గొయ్యి ఏర్పడింది. క్షిపణి రాకను ముందే గ్రహించామని, అయితే దాన్ని కూల్చివేసేందుకు తాము చేసిన ప్రయత్నాలు ఫలించలేదని ఐడీఎఫ్ వెల్లడించింది. అయితే ఆ క్షిపణి విమానాశ్రయ టెర్మినల్ను తాకకుండా నిరోధించగలిగామని తెలిపింది. తాజా ఘటనతో హూతీలు, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు మరోసారి తారాస్థాయికి చేరాయి.